ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, సాధారణముగా మనుషులుగా శోధనల గుండా ప్రయాణిస్తున్న మీరు ఒకవేళ ఈ రాత్రి అనుకుంటూ ఉన్నారేమో, దేవుడు నాకు తోడుంటే ఇన్ని శోధనలు నాకెందుకు ఉంటాయి? ఒక శోధన నుండి తప్పించబడ్డాను, ఒక వేదనకరమైన పరిస్థితి నుండి నేను తప్పించబడ్డాను అనగానే మరి యొక్క శోధన, మరి యొక్క కన్నీటి పరిస్థితి నేను ఎదుర్కొంటున్నాను, దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో, ఆయన నాకు లేడేమో అని శోధన రాగానే వేదనతో కన్నీటితో ఉంటాము. అయితే ప్రియులారా, ఈ రాత్రి దేవుడు సెలవిస్తున్నాడు, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి అని. చూడండి, మనుషుల ఆలోచనలకు దేవుని ఆలోచనలకు ఎంత తేడా ఉందో. ఏదైనా ఒక శోధన మనకు కలిగిందంటే అది మన జీవితానికి ఎంతో హాని కలిగించేది, అది మనకు కన్నిటిని తెప్పించేది అని మనము అనుకుంటాం. అయితే దేవుడు మాత్రము అలా అనడం లేదు. ఆ శోధనను మీరు మహా ఆనందమని ఎంచుకొనుడి అని. ఎందుకంటే ఆ శోధన కాలములోనే మీ విశ్వాసానికి పరీక్ష కలుగుతున్నప్పుడు ఆ పరీక్ష ద్వారా మీరు గొప్ప ఓర్పును సంపాదించుకుంటారు. ఆ ఓర్పు ద్వారా అనేకమైన విజయాలు మీరు చూస్తారని దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనకు సెలవిస్తున్నాడు. ప్రియులారా, భార్య భర్త ఎడల ఓర్పు కలిగి ఉంటే భర్తను సంపాదించుకుంటుంది. భర్త భార్య ఎడల ఓర్పు కలిగి ఉంటే భార్యను సంపాదించుకుంటాడు. అదే విధముగా ఏ శోధన అయితే ఉందో మీ జీవితంలో ఆ శోధన కాలంలో మీరు దానిని బట్టి ఓర్పుతో, సహనముతో దేవుని చిత్తము కొరకు, దేవుని సహాయము కొరకు, లేక దాని పట్ల దేవుని ఉద్దేశము ఏమైంది అనేది మీరు సహనముతో కనిపెట్టినప్పుడు మీరు గొప్ప ప్రతిఫలాన్ని పొందుకుంటారు. ప్రియులారా, ఆ సహనము ద్వారా, ఆ ఓర్పు ద్వారా మీ భవిష్యత్తులో మీరు అనేక అద్భుతాలను మీ జీవితాల్లో చూస్తారు. మీ భర్తలో మార్పును చూస్తారు. మీ బిడ్డలో గొప్ప మార్పును చూస్తారు. మీ భార్యలో మార్పును చూస్తారు. ఏ విషయమైతే ఈ రాత్రి మిమ్మల్ని బాధిస్తూ మీకు కన్నీటిని కలిగిస్తుందో ఆ విషయంలో గొప్ప అద్భుతాలు మీరు చూస్తారు. పరిశుద్ధ లేఖన భాగంలో మనందరికీ తెలిసినటువంటి గొప్ప భక్తుడు యోబు. మనము ప్రతిరోజు ఆయన గురించి మాట్లాడుకున్న, ఆయన సహనమును గూర్చి, ఆయన ఓర్పును గూర్చి, ఆయనకు వచ్చిన శ్రమలను గూర్చి ఎంతగా మనము మాట్లాడుకున్నా ఇంకా మిగిలే ఉంటుందేమో అన్నట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే అన్ని శ్రమల గుండా యోబు వెళ్ళాడు. ఎవరు పొందుకోనంత కష్టాలు, ఎవరికి కలుగనంత శోధన యోబుకు కలిగింది. ఒక్క దినములోనే సమస్తాన్ని పోగొట్టుకున్నవాడుగా రిక్తునిగా మిగిలిపోయాడు. పనికిరాని ఒక మోడులా యోబు మిగిలిపోయాడు. తన భార్య ఎంతగానో నిందించింది. తన బంధువులు, స్నేహితులు అందరూ నిందించారు. దేవుడు దేవుడు అని అన్నావు కదా, నీ దేవుడు ఏమయ్యాడు? నీ దేవుడు నీకేమి చేశాడు? దేవుణ్ణి విడిచిపెట్టు, నువ్వెంకెందుకు అన్నీ పోయిన తర్వాత కూడా ఇంకా దేవుడు దేవుడు అంటున్నావని ఎంతగానో అవమానపరిచినప్పుడు, హేళనకరముగా మాట్లాడినప్పుడు యోబు మాత్రము దేవుని కొరకు సహనముతో కనిపెట్టుకుని ఉన్నాడు. భార్య ఎంతగానో దూషించింది. భార్యను గూర్చి కూడా ఒక్క మాట కూడా వ్యర్థముగా పలకలేదు. ఓర్పుతో ఉన్నాడు. నా దేవుడు ఏమి చేసినా నాకు పర్వాలేదు అని ఆలోచన కలిగి ఆయన వైపు చూస్తూ, నా దేవుడు నాకిచ్చాడు, ఇప్పుడు ఆయన ఇచ్చింది ఆయనే తీసుకున్నాడు, ఆయనకే మహిమ కలుగునుగాక అని అన్నాడు. నిజముగా ప్రియ సహోదరి సహోదరులారా, ఆ విధముగా మాట్లాడడానికి ఎంత శక్తి కావాలి? శోధన కాలములో అన్నీ కోల్పోయినప్పుడు ఆ విధముగా మాట్లాడడము చాలా కష్టము కదా. అంత భయంకరమైన పరిస్థితిలో దేవుని కొరకు ఇంకా ఎదురు చూడడము అనేది ఎవరు చేయలేని పని. అది మనలో ఎవరము చేయలేము. కానీ ఆ విషయాన్ని యోబు చేసి చూపించాడు. తన విశ్వాసానికి పరీక్ష కలుగుతున్నప్పుడు నానా విధములైన శోధనలో పడిపోయినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకున్నాడు. అందుకే ఆ తర్వాత యోబు జీవితాన్ని మనము పరిశీలిస్తే రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. తన జీవితము మహిమకరముగా మారిపోయింది. ఇన్ని సంవత్సరాల తరువాత ఇప్పటికీ కూడా యోబు సహనాన్ని గూర్చి మనము మాట్లాడుకుంటున్నాం. యోబుకు కలిగిన శోధనల గురించి మనము మాట్లాడుకుంటున్నాం. యోబు ఏ విధముగా రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకున్నాడో మనము మాట్లాడుకుంటున్నాం. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా ఆ విధముగా గనుక ఆయన కొరకు నిలిస్తే మీ నా మనందరి కుటుంబాలలో ఒక ప్రత్యేకమైన వ్యక్తులముగా మనముంటాం. మనకు సమస్య కలిగినప్పుడు, శోధన కలిగినప్పుడు మనము కూడా సహనముతో కనిపెట్టుకుంటే, దేవుని కొరకు ఓర్పుతో ఆయన కొరకు కనిపెట్టుకుంటే నిజముగా అనేక అద్భుతాలు మన జీవితంలో మనము చూడగలుగుతాం. అంతేకాకుండా మన ద్వారా కూడా తరతరాలు దేవుడు మహిమపరచబడతాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నో శోధనల గుండా ప్రయాణిస్తూ ఉన్నారా? బాధల గుండా ప్రయాణిస్తూ ఉన్నారా? ఎంత ప్రయత్నించినా వాటిని దాటలేని పరిస్థితుల్లో ఈ రాత్రి మీరున్నారా? ఒక శోధన వెంబడి ఒక శోధన మీకు ఎదురవుతుందా? మీ సొంత వారి ద్వారానే భయంకరమైన అపనిందలు పొందుతున్నారా? అవమానాల గుండా వెళుతున్నారా? ఇక భరించలేను అన్నట్లుగా మీరున్నారా? అయితే భయపడకండి, ఎందుకంటే అది మీ విశ్వాసానికి కలిగే పరీక్ష. ఆ పరీక్షలో ఈ రాత్రి మీరు ఓర్పును కలిగి ఉండండి. అది దేవుని ప్రేమ పరీక్ష కావచ్చు. ఆ ప్రేమ పరీక్షలో మీరు ఓర్పు కలిగి నెగ్గినట్లయితే అద్భుతకరమైన మహిమ మీకు కలుగుతుంది. అది కన్నీటిగా భావించకండి. శోధన కాలంలోనే మీరు మహా ఆనందమని ఎంచుకోండి. ప్రతి శోధన గురించి కూడా దేవుని స్తుతించండి. మీ జీవితంలో దేవుడు ఒక అద్భుతము చేసినప్పుడే కాదు గాని శోధనలో కూడా దేవుణ్ణి స్తుతించండి. శోధనలో కూడా దేవుణ్ణి మహిమపరచండి. దేవా, నీ చిత్తమయ్యా, నీ చిత్తము ఏ విధముగా ఉంటే ఆ విధముగా నా జీవితంలో జరిగించండి తండ్రి అని ఆయన చిత్తానికి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు లోబడండి. తప్పకుండా ఆయన చిత్తము మీ జీవితంలో అద్భుతాలు చేస్తుంది. ఎందుకంటే ఆయన కార్యములు చిన్నవి కాదు. మన ఊహల కంటే, మన ఉద్దేశాల కంటే ఆయన ఉద్దేశాలు ఉన్నతమైనవి. మన ప్రయత్నము కంటే ఆయన ప్రయత్నము ఎంతో గొప్పది. మనము చేయగలిగిన మహాకార్యముల కంటే ఆయన చేయగలిగిన కార్యములు ఉన్నతమైనవి. ప్రియ సహోదరి సహోదరుడా, అతి ఉన్నతమైన కార్యములు దేవుడి రాత్రి మీ జీవితంలో జరిగిస్తాడు. కాబట్టి ఆయన చిత్తానికి లోబడదాం. నీ చిత్తమే నా జీవితంలో జరిగించండి తండ్రి అని పూర్తిగా ఆయనకు లోబడదాం. అట్టి రీతిగా మన జీవితాలను ఆయనకు లోబడే జీవితాలుగా మార్చుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామాన్ని బట్టి మీకు కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మరొక మారు ఈ రాత్రికాల సమయంలో మీ యొక్క వాగ్దాన వచనాన్ని మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకు కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఈ రాత్రి ఎవరు ఏ శోధన గుండా ప్రయాణిస్తూ ఉన్నా కలవరపడకండి, మీ హృదయాన్ని వెర్వనీయకండి. ప్రతి శోధన వెనుక గొప్ప ఆశీర్వాదము ఉంది. ఓర్చుకున్నట్లయితే మీరన్నీ పొందుకుంటారని సెలవిచ్చారు. తండ్రి, ఓర్పును సహనాన్ని విడిచిపెట్టకుండా అన్నీ బాగున్నప్పుడే కాదు గాని శోధన కాలములోనే మీ కొరకు నమ్మకముగా జీవించడానికి సహాయం చేయండి. ఓర్పును కలిగించండి. పరిశుద్ధాత్ముడా, సహనముతో నింపండి, నిరీక్షణతో నింపండి, విశ్వాసముతో నింపండి. అయ్యా, ఈ రాత్రి ఎంతమంది ఆశ కలిగి ఇప్పటి వరకు ఈ వాక్యాన్ని విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి నా ప్రతి ఆత్మీయ కుటుంబంలోని సభ్యులందరినీ మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవించి వారి ప్రార్థన విన్నపాలను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీ పాద సన్నిధిలో ఈ రాత్రి పెట్టుచున్నాను. దేవ, ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో లోటుగా ఉన్న ప్రతిదాన్ని ఆశీర్వాదముగా మార్చి బిడ్డలందరినీ పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాను. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు మెండుగా దయచేసి వారు వ్రాయబోయే ప్రతి పరీక్షలలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితాన్ని మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డల గర్భాలను తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో వారి కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.